ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కొత్తచెరువులో స్వతంత్ర అభ్యర్థి కదిరిసాని వేణుగోపాల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కదిరిసాని వేణుగోపాల్ మాట్లాడుతూ నిన్నటి రోజున అమ్మడగూరు నుంచి పుట్టపర్తి వరకు 80 కిలోమీటర్లు పాదయాత్రతో ప్రచారం చేశామన్నారు. అందులో భాగంగా ఈ రోజు కొత్త చెరువులో ప్రచారం చేస్తున్నానని, ఇక్కడి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, ఇక్కడ చిరు వ్యాపారులు ఎక్కువగా ఉన్నారని, గెలిచిన వెంటనే ప్రతి చిన్న సన్నకారి వ్యాపారస్తులకు సబ్సిడీ లోన్స్ మంజూరు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా రైతులకు ఒక పట్నం చెరువుకు నీరు తెప్పించి వ్యవసాయ సాగుకు తోడ్పడుతుందామని అన్నారు. వ్యవసాయానికి సంబంధించిన మందులు, పనిముట్లు, ట్రాక్టర్స్ ని సబ్సిడీతో అందించి రైతులకు అండగా ఉంటానని తెలియజేశారు. మత్స్యకారులకు వలలు, బోట్లు ఉచితంగా ఇప్పించి వారి కుటుంబాలకు అండగా నిలబడతామని చెప్పారు. యువతకు నిరుద్యోగ భృతి అందించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. కావున ప్రతి ఒక్కరూ కదిరిసాని వేణుగోపాల్ యొక్క సిలిండర్ గుర్తుకే ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు.
అను నేను ఈ పుట్టపర్తి నియోజకవర్గాన్ని స్వచ్ఛ పుట్టపర్తిగా భారతదేశంలో నెంబర్ 1 గా నిలిపిస్తా.
పుట్టపర్తి ఎయిర్పోర్టులో ప్రతిరోజు విమానాలు దిగే విధంగా కార్యక్రమం చేస్తా.
ప్రతి మండలం పల్లెలో స్థలం లేని వారికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టే కార్యక్రమం చేస్తా.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా పుట్టపర్తి నియోజకవర్గానికి. ఈరోజు నిన్న అమడగూరు నుంచి కొత్త చెరువు పాదయాత్ర చేయడం, కొత్త చెరువు నల్లమాడ మీదుగా పాదయాత్ర చేయడం జరిగింది.
దాదాపు 80 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. ప్రజల్లో స్పందన భారీగా రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొత్త చెరువులో అందరికీ నా మేనిఫెస్టో మాకు కావాలి, మీలాంటి వ్యక్తి మాకు కావాలి, ఆదర్శంగా ఉండాలని చెప్పేసి చాలామంది చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యూత్కు నేను సలహా ఇస్తున్నా, అందరూ యువకులంతా గట్టిగా బయటికి రండి, పోరాడితే పోయేది ఏముంది, బానిస సంఖ్యలు తప్ప అన్నట్లు అందరూ బయటికి వస్తే ఖచ్చితంగా మనము ఎమ్మెల్యే గెలిచవచ్చు. ఖచ్చితంగా అలాంటి కష్టపడే వ్యక్తిని గెలిపిస్తే ఖచ్చితంగా కొత్త చెరువులో చాలా సమస్యలు ఉన్నాయి. కొత్త చెరువులో సమస్యలన్నీ నేను బయటకు చేస్తాను. స్కూల్లో అయితే బాగా సద్వినియోగం చేసుకుని అన్నిటినీ బాగా నీట్గా చేస్తానని చెప్పేసి అందరికీ చెప్తున్నా. అదేవిధంగా ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి కొత్త చెరువులో. ఆ సమస్యలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా కొత్త చెరువు సమస్య తీర్చడానికి నా వంతు సహాయం చేస్తానని చెప్పి చెప్తున్నా. అదే ఇప్పుడు యువకులైతే యువకులు స్వతహాగా వచ్చి అన్న మేము వస్తాం, ఇప్పుడు మా నరేగా కానీ చాలా మంది యువకులు వచ్చేసి అన్న మేము కూడా మీతో పాటు చేస్తాం, ఊరిని అభివృద్ధి పరుచుకుందామని చెప్పేసి యువకులంతా వస్తున్నారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దవాళ్ళ గురించి చూసుకుంటే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు కొత్త చెరువులో. రైతులకు కూడా సరైన వాళ్ళు పండించిన పంటలు, వ్యవసాయం పండించిన పంటలు అమ్ముకోవాలంటే చాలా కష్టంగా ఉందని చెప్పినారు. వాళ్ళు నా దృష్టికి తెచ్చారు. ఖచ్చితంగా వ్యవసాయం కొత్త చెరువులో ఒకటి స్థాపించి ఇక్కడ పండిన పంటలు ఇక్కడే అమ్ముకునే విధంగా నేను చేస్తానని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ఇచ్చిన. ఖచ్చితంగా ఉండే సమస్యలు కూడా ఇంకా కొన్ని తెస్తే ఖచ్చితంగా నా వంతు సాయం చేస్తానని చెప్పి మీకు చెప్తున్నా. నిన్న ఒక చిన్న ఉదాహరణ, ఎదురుకున్న గవర్నమెంట్ స్కూల్లో చూస్తే చూస్తుంది ఎంత అధ్వానంగా ఉందో పరిస్థితి. వాళ్ళ పరిస్థితి చాలా పిల్లలకు చాలా గలీజ్గా ఉండి చాలా అధ్వాన పరిస్థితి. కొత్త చెరువును సస్యశ్యామలం చేసేసి కొత్త చెరువులో రైతులకు సహాయం చేస్తా, ఇక్కడ నిరుద్యోగులకు సహాయం చేస్తా. కొత్త చెరువులో టౌన్లో చూస్తే చాలా మంది చిరు వ్యాపారులు ఉన్నారు. వాళ్ళందరికీ నేను చిరు వ్యాపారం నుంచి వచ్చినా కాబట్టి ఖచ్చితంగా ఆ చిరు వ్యాపారులందరికీ సబ్సిడీ రుణాలు ఇప్పించేసి అందరికీ సహాయం చేస్తా. ఖచ్చితంగా వారి వ్యాపారం. అదేవిధంగా బుక్కపట్నం చెరువులో చూసుకుంటూ వచ్చిన జాలర్లు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సరైన బోట్లు, సరైన సహాయ సహకారాలు ఖచ్చితంగా చెరువులో ఉండే వాళ్ళకు కూడా, కొత్త చెరువులో ఉండే వ్యాపారం జాలర్లకు కూడా నా వంతు సహాయంగా చేస్తా. వాళ్ళకి బోట్లు ఇప్పించేసి ఖచ్చితంగా వలలు, మంచి వలలు ఇప్పించేసి వాళ్ళకు కూడా నా వంతు సహాయం చేస్తా. ఖచ్చితంగా రెండు పార్టీలను పక్కన పెట్టి నా గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేస్తే, సామాన్యుని ఓటుకు వేస్తే అన్ని సమస్యలన్నీ తీరిపోతాయని కాన్సెప్ట్తో వచ్చిన. ఖచ్చితంగా సామాన్యునికి ఓటు వేయండి, ఖచ్చితంగా సమస్యలు తీర్చగల సత్తా నాకుంది అని చెప్పి నేను కొత్త గ్యాస్ సిలిండర్కు ఓటు వేయాలని చెప్పి అందరినీ కొత్త చెరువు వాసులందరినీ మనవి చేసుకుంటున్నా.